అందరికీ నమస్కారం అండి. సాయి దివ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనం నిజ జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన సాయి లీలను వినబోతున్నాం. ఇది సాధారణ కథ కాదు, ఒక నిజమైన ఆహ్లాదకరమైన అనుభవం. మరి ఆలస్యం లేకుండా కథలోకి వెళ్దాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నా పేరు సాయి ప్రసాద్, మాది గుంటూరు. నేను నా కుటుంబం నాలుగు దశాబ్దాలుగా సాయిబాబాను విశ్వసించి ఆరాధిస్తున్నాము. మేము గట్టిగా నమ్ముతున్నాము, సాయిబాబా ఎల్లప్పుడూ మాతోనే ఉన్నారు. మేము ఏ పని చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా ఆయనే మాకు మార్గనిర్దేశం చేస్తారు. నా జీవితంలో అనేక సందర్భాల్లో సాయిబాబా నాకు అండగా ఉన్నారు. ఇక్కడ నేను ఒక చిన్న అనుభవాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. నేను గుంటూరులోని ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ ఆర్వీఆర్ అండ్ జేసీలో బీటెక్ పూర్తి చేశాను. నాకు బీటెక్ రెండో సంవత్సరం పూర్తయ్యాక ఇంటికి వెళ్ళాలని అనుకున్నాను. బస్ స్టాండుకు వెళ్ళి బస్సులో ఎక్కాను. టికెట్ తీసుకోవడానికి పర్సును తీసేందుకు చేతిని జోబీలో పెట్టాను. కానీ నా పర్సు గదిలోనే మర్చిపోయానని గుర్తొచ్చింది. కానీ నా జోబీలో కొంత డబ్బు ఉంది. చల్లపల్లి నా స్వగ్రామం. గుంటూరుకి అరవై కిలోమీటర్ దూరంలో ఉంది. కృష్ణానదిని దాటి వెళ్ళాలి. నా దగ్గర ఉన్న డబ్బుతో నది కర వరకు మాత్రమే ప్రయాణించగలను. అక్కడికి చేరుకున్నాక నా జేబులో ఒక్క పైసా కూడా లేదు. కానీ నదిని దాటి వెళ్ళిన తర్వాత ఇంటికి చేరాలంటే తప్పకుండా బస్సులో వెళ్ళాలి. ఆ సమయంలో నేను సాయిబాబాను ప్రార్థించాను. నా బాధ్యతను ఆయన మీదే ఉంచాను. నదికి చేరుకోవడానికి కొంత దూరం నడవాల్సి వచ్చింది. చీకటి కారణంగా దారి కనిపించలేదు. అప్పుడే ఒక వ్యక్తి వచ్చి దారి చూపించాడు. ఎలా వెళ్ళాలో చెప్పాడు. ఆయనే నా సద్గురు సాయిబాబా అని అనిపించింది. అలాగే బోటులోకి ఎక్కి నదిని దాటుతున్నాను. ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలి? బస్సు తీసుకోలేను. అదృష్టవశాత్తు నా పక్కన కూర్చున్న వ్యక్తితో పరిచయం అయ్యాను. ఆయన కూడా నా స్వగ్రామమైన చల్లపల్లికి వెళ్తున్నారు. ఆయన ఇంటర్మీడియట్ చదువుతున్నారు. వేసవి సెలవులకు ఇంటికి వెళ్తున్నారు. అయితే ఆయన తండ్రి బైక్పై బోటుకు వచ్చారు. నేను నన్ను ఇంటి దగ్గర వరకు తీసుకువెళ్ళగలరా అని అడిగాను. వారికి ఎక్కువ సామాను ఉన్నా కూడా నన్ను తమ బైక్పై తీసుకెళ్ళడానికి అంగీకరించారు. నన్ను నేరుగా ఇంటి వరకు తీసుకెళ్లారు. ఆ సమయంలో నాకు చాలా ఆనందంగా అనిపించింది. దేవుడు నా కోసం వారిని పంపారని భావించాను. సాయిబాబా మహిమ ఎప్పుడూ నా జీవితంలో ఉంటుందని నమ్మకంగా చెప్పగలను. ఓం SaiRam.
విన్నారుగా సాయి ప్రసాద్ గారి జీవితంలో జరిగిన సాయి లీలా అనుభవం. మీరు కూడా మీ నిజ జీవితంలో సాయి లీలా అనుభవాన్ని అనుభూతి చెందారా? అయితే కమెంట్ బాక్స్లో వచ్చి మీ జీవితంలో జరిగిన సాయి లీలా అనుభవాన్ని మాతో పంచుకోండి. నెక్స్ట్ వీడియో మీది చేసేలాగా నేను ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం SaiRam.